జమదగ్ని పరశురాముడి వైపు మెప్పుగా చూశాడు. పరశురామ, నీకు మరొక కానుక ఇస్తాను అంటూ రుమణ్వంతుడి వైపు చూశాడు. రుమణ్వంత, పూజాగృహంలో ఉంచిన విష్ణు చాపాన్ని తీసుకురా. రుమణ్వంతుడు ఆశ్రమంలోనికి వెళ్ళి నిలువెత్తు కన్నా ఎత్తుగా దృఢంగా ఉన్న ధనస్సును రెండు చేతులలో మోస్తూ వచ్చాడు. ఆ ధనువుకు నమస్కరించి అందుకున్నాడు జమదగ్ని. నాయన పరశురామ, ఇది మహాశక్తివంతమైన పవిత్రమైన వైష్ణవ చాపం. నా తండ్రి గారైన రుచీకులు దీన్ని నాకు బహుకరించారు. మాతృశీర్షాన్ని, అగ్రజుల శీర్షాలను ఖండించి తద్వారా తండ్రి ఆజ్ఞను పాలించినందుకు బహుమతిగా ఈ వైష్ణవ చాపాన్ని నీకు ఇస్తున్నాను. ఈ క్షణం నుండి ఈ దివ్యధనువు నీదే. పరశురాముడు భక్తితో రెండు చేతులతో విష్ణు చాపాన్ని అందుకుని కళ్లకు అద్దుకున్నాడు. నాన్నగారు, దీనికి విష్ణు చాపమని పేరు ఎందుకు ఏర్పడింది? పరశురాముడు అడిగాడు. గతంలో శ్రీ మహావిష్ణువు ఈ ధనువును ధరించి యుద్ధం చేశాడు. ఆ కారణంగా దీనిని విష్ణు చాపమని, వైష్ణవ చాపమని అన్నారు. జమదగ్ని వివరిస్తూ అన్నాడు. ఈ చాపం విష్ణుదేవుడికి ఎలా వచ్చిందో, ఆయన ఎవరితో యుద్ధం చేశాడో వివరించే గాథ ఒకటి ఉంది. ఆ గాథ మీకు వినిపిస్తాను. వైష్ణవ చాపం అనే పేరు మీరెప్పుడైనా విన్నారా? నిర్వికల్పానంద శిష్యుల్ని ప్రశ్నించాడు. లేదు గురువుగారు, సదానందుడు అన్నాడు. శ్రీ మహావిష్ణువు ధరించిన విష్ణుధనస్సు లేక విష్ణు చాపం, అదే వైష్ణవ చాపం అని కూడా పిలువబడింది. అలాగే పరమశివుడు ధరించిన చాపం శైవచాపం అని, శివచాపం అని వ్యవహరించబడింది. గురువుగారు, శ్రీ మహావిష్ణువు ధరించే ధనువు పేరు శార్ఙ్గం కదా? విమలానందుడు అడిగాడు. అవును, అది శాశ్వతంగా ఆయన వద్దే ఉంటుంది. మనం చెప్పుకుంటున్న విష్ణు చాపం అనేది ఒక ప్రత్యేకమైన లక్ష్యంతో రూపొందించబడింది. వినిపిస్తాను వినండి అన్నాడు నిర్వికల్పానంద. ఒకప్పుడు ఇంద్రాది దేవతలకు ఒక సందేహం వచ్చింది. శ్రీ మహావిష్ణువు శార్ఙ్గం అనే ధనస్సు, సుదర్శనం అనే చక్రము ఉన్నాయి. మహేశ్వరుడికేమో మహాశక్తివంతమైన త్రిశూలం ఉంది. ఇద్దరిలో గొప్ప వీరుడు ఎవరు? శివుడా, కేశవుడా? ఈ సందేహ నివృత్తి కోసం ఇంద్రుడు దేవతలను వెంట పెట్టుకుని చతుర్ముఖ బ్రహ్మగారి వద్దకు వెళ్ళాడు. స్వామి, మాధవుడు, ఉమాధవుడు, ఈ ఇద్దరిలో మహావీరుడు ఎవరు? బ్రహ్మను ప్రశ్నించాడు ఇంద్రుడు. ఇద్దరి మధ్య యుద్ధం జరిగితే కానీ మాధవ ఉమాధవులలో మహాశూరుడు ఎవరో తేలదు అన్నాడు బ్రహ్మ. అది తేటతెల్లం కావాలి. శివకేశవులలో ఎవరు గొప్ప వీరుడో మాకు తెలియాలి. ఇద్దరి మధ్య పోరు సాగేలా చూడండి అన్నాడు ఇంద్రుడు. బ్రహ్మ విశ్వకర్మను పిలిపించాడు. శివుడికి విష్ణువుకి చెరొక ధనస్సును రూపొందించి తెమ్మన్నాడు.
విశ్వకర్మ బ్రహ్మ ఆజ్ఞానుసారం ఒకే పరిమాణంలో ఉండేలా రెండు బ్రహ్మాండమైన ధనువులను రూపొందించి తెచ్చాడు. బ్రహ్మ శివ విష్ణువులకు చెరొక విల్లు ఇచ్చి తన సంకల్పంతో ఇద్దరి మధ్య యుద్ధం జరిగేలా చేశాడు. విష్ణువు ధరించిన ధనువు విష్ణుధనస్సు అయింది. శివుడు ధరించిన ధనువు శివధనస్సు అయింది. ఇద్దరి మధ్య ఎడతెగని భీకర యుద్ధం సాగింది. లోకాలు తల్లడిల్లసాగాయి. ఇద్దరూ సమానులే అంటూ నిర్ణయించిన బ్రహ్మదేవుడు ఇంద్రాది దేవతలతో వెళ్ళి శివకేశవుల యుద్ధాన్ని ఆపించాడు. శివుడు తన ధనస్సును తన భక్తుడైన దేవరాత జనకుడికి ఇచ్చాడు. దేవరాతుడు ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజు. ఆయన ఆ శివచాపాన్ని తన కుమారుడు బృహద్రథుడికి ఇచ్చాడు. ఆయన తన కొడుకైన మహావీరుడికి ఇచ్చాడు. మహావీరుడు తన కుమారుడు సుధృతికి ఇచ్చాడు. ఆయన తన కొడుకైన ధృష్టకేతువుకి ఇచ్చాడు. ధనస్సు ఆయన తన కొడుకు హర్యశ్వుడికి ఇచ్చాడు. హర్యశ్వుడు తన కొడుకు మరునికి ఇచ్చాడు. మరుడు ప్రత్యంతకుడికి ఇచ్చాడు. ప్రత్యంతకుడు తన కుమారుడైన కీర్తిరథునికి ఇచ్చాడు. కీర్తిరథుడు తన కొడుకు దేవమీతుడికి ఇచ్చాడు. దేవమీతుడు తన కొడుకైన విభుదికి ఇచ్చాడు. ఆ విభుదుడు తన కొడుకైన మహీద్రకు ఇచ్చాడు. మహీద్రకుడు మహారోముడికి ఇచ్చాడు. మహారోముడు తన కుమారుడైన స్వర్ణరోముడికి ఇచ్చాడు. స్వర్ణరోముడు తన కొడుకైన హ్రస్వరోముడికి ఇచ్చాడు. హ్రస్వరోముడు తన కొడుకైన శిరధ్వజుడికి ఇచ్చాడు. శిరధ్వజుడే జనక చక్రవర్తి, సీత తండ్రి. స్వయంవరములో శ్రీరాముడు విరిచిన విల్లు అదే. చాలా కాలం గడిచిన అనంతరం విష్ణువు విష్ణుచాపాన్ని తన భక్తుడైన రుచీక మహర్షికి ఇచ్చాడు. రుచీకుడు ఎవరో చెప్పగలరా? నిర్వికల్పానంద అడిగాడు. రుచీకుడు జమదగ్ని తండ్రి గారు, గురువుగారు, చిదానందుడు సమాధానమిచ్చాడు. అవును, జమదగ్ని తన వీరపుత్రుడు పరశురాముడికి ఆ విష్ణుచాపాన్ని బహుకరించాడు. ఇప్పుడు మనం చెప్పుకున్న గాథను పరశురాముడికి వినిపించాడు. తరువాత ఏం జరిగిందంటే, ఒకనాడు పరశురాముడు నర్మదా నదిలో స్నానం చేయడానికి వెళ్ళాడు. నిర్వికల్పానంద చెప్పసాగాడు. పరశురాముడు నర్మదా నదిలో స్నానం ముగించి సూర్యభగవానుని ధ్యానించాడు. ధ్యానం ముగించి కళ్ళు తెరిచిన పరశురాముడు ఆశ్చర్యంతో రెప్పవేయడం మర్చిపోయాడు. సచేల స్నానం చేసినట్టున్న ఆమె నీళ్లలో ఎదురుగా నిలబడి ఉంది. చిరునవ్వుతో చూస్తోంది ఆమె. ఆమె పద్మిని. కైలాసం నుండి తిరిగి వస్తున్న సందర్భంలో హిమాలయాల వద్ద దారికి అడ్డు తగిలిన అందాల రాశి. ఆర్యపుత్ర, మీకోసమే వచ్చాను, ఆమె కంఠంలో కోయిల పలికింది.
తడిసిన వలువలు ఆమె అందాన్ని నివురుచాటును నిప్పులా చేసి స్పష్టాస్పష్టంగా చూపిస్తున్నాయి. చక్కటి నాజూకైన నాసికకు ఇరువైపులా జంట కొలనుల్లా విశాల నేత్రాలు, అర్ధచంద్రాకారంలో ఆకర్షణీయంగా ఉన్న నుదురు, వంకీలు తిరిగిన కనుబొమ్మల మధ్య దోసగింజ ఆకారంలో ఉన్న ఎర్రటి తిలకం. ఆమె కనుబొమ్మల తీరు తనకు బహుకరించిన విష్ణుచాపంలా ఉందనిపిస్తోంది పరశురాముడికి. నర్మదా నది మీద నర్తనం చేస్తున్న గాలి ఆమె నుండి అద్భుతమైన సువాసనను మోసుకొస్తోంది. పద్మపరాగ పరిమళం. నన్ను మరిచిపోయారా? నేను పద్మినిని. పద్మిని చిరునవ్వుతో అంది. శత్రువును సంహరించరాదు, తీర్థయాత్రలు చేశారు. శత్రువును సంహరించారు, తీర్థయాత్రలు చేశారు. తండ్రి ఆనతిని తలదాల్చి శిరచ్ఛేదాలు చేశారు. అమ్మను అన్నలను పునరుజ్జీవితులను చేసి ఘనత చాటుకొన్నారు. విష్ణు శాపాన్ని బహుమతిగా పొందారు. ఇవన్నీ నీకెలా తెలుసు? పరశురాముడు విసుగ్గా ప్రశ్నించాడు. మిమ్మల్ని దర్శించకుండా ఉండలేను. మీరు ఎక్కడుంటే అక్కడ అదృశ్య రూపంలో ఉంటాను. మీతో పాటు తీర్థయాత్రలు కూడా చేశాను. భర్తతో పాటు పుణ్యస్నానం చేసే భార్యలాగా ఆయా తీర్థాలలో పుణ్యస్నానాలు కూడా చేశాను. నిజం చెప్పు, నీకు ఏం కావాలి? పరశురాముడు గద్దించాడు. భర్తతో పాటు భార్యలాగా పుణ్యస్నానాలు చేశానన్నానే, అర్థం కాలేదా? నాకు కావాల్సింది ఏమో కాదు, ఎవరు అని అడిగితే సమాధానం చెప్తాను. నీ అత్యాశ అర్థమైందిలే, పరశురాముడు తీక్షణంగా అన్నాడు. నువ్వెవరు? కామపిశాచివా? ఆమె కిలకిలమంటూ నవ్వింది. చెప్పానుగా, నేను సాగర కన్యను. కమలం మీద కూర్చుని ఆనందంగా తరంగాల మీద విహరిస్తాను. మంచిది, వెళ్ళిరా. ఇక నుండి ఎప్పుడూ నాకు కంటపడవద్దు. మిమ్మల్ని హృదయపూర్వకంగా అర్థిస్తున్నాను, నన్ను అర్ధాంగిగా స్వీకరించండి, పద్మిని దీనంగా అంది. అసంభవం, నేను బ్రహ్మచారిని. బ్రహ్మచారి అని అడుగుతున్నాను. గృహస్థుడికి అవసరమైన లక్షణాలన్నీ సమకూర్చుకున్నారని అడుగుతున్నాను. ఈ నర్మదా తీరంలోనే మనిద్దరం ఆశ్రమం నిర్మించుకుందాం. మనం. నేను బ్రహ్మచారిని, పరశురాముడు మళ్ళీ అన్నాడు. బ్రహ్మచారిగానే ఉంటాను జీవితాంతం. ఆర్యపుత్రా, లోకములో ఆర్యపుత్రులు ఎందరో ఉన్నారు. ఎవరినో ఒకరిని ఎన్నుకో, నన్ను వదిలిపెట్టు. స్వామీ, పద్మిని ఆదుర్దాగా అంది. మీకు మనసిచ్చాను. మనసిచ్చిన పురుషుడినే మనువాడాలి. నీ కోరిక ఈ జన్మలో తీరదు, నన్ను పీడించకు అంటూ పరశురాముడు నిర్లక్ష్యంగా గట్టుపైకి ఎక్కి ఆశ్రమం వైపు నడవసాగాడు. కొంచెం దూరం నడిచి తిరిగి చూశాడు. నదిలో పద్మిని లేదు. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.